బంగ్లాదేశ్లో పరిస్థితి ఎలా ఉందంటే, భారత్కి అనుకూలంగా మాట్లాడినా బంగ్లాదేశ్కి వ్యతిరేకంగా మాట్లాడినా అక్కడ వారు ప్రాణాలతో ఉండరు. అది ఇప్పుడు వచ్చినటువంటి భయం. ఇప్పుడు అక్కడ T twenty world cup Bangladesh ఆడకపోవడం అనేది అది కేవలం ఒక ప్రభుత్వ పనితీరు, ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితుల్లో తీసుకున్నటువంటి నిర్ణయం. అక్కడ క్రికెటర్స్కి ఎటువంటి ప్రాధాన్యత లేదు. ఎందుకంటే ఇప్పుడు మాజీ క్రికెటర్స్ అయినటువంటి అమీనుల్ ఇస్లాంతో పాటు అష్రఫుల్ హక్కు వీళ్ళిద్దరూ మాట్లాడేటటువంటి మాటలు అలా అంత కఠినంగా ఉండకూడదు, అంత గట్టిగా పట్టు పట్టకూడదు. ఎక్కడ విడవాలో అక్కడ విడవాలి, ఎక్కడ పట్టాలో అక్కడ పట్టాలి. పాకిస్తాన్ మరి ఈరోజు శ్రీలంకలో ఆడుతుంది హైబ్రిడ్ పద్ధతిలో. మరి మనకెందుకు ఇవ్వడం లేదు? మనం నెల రోజుల ముందు చెప్పాం కాబట్టి. భారతదేశానికి పాకిస్తాన్కి ఇలాంటి పరిస్థితులు ఇంకా చాలా పెద్ద వచ్చాయి, అవి ఈనాటివి కాదు. కార్గిల్ యుద్ధంలో కావచ్చు, లేకపోతే రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి ఈ ముంబై దాడుల విషయంలో కావచ్చు, లేదా అంతకుముందు కావచ్చు. ఇలా ఎన్నోసార్లు జరిగినప్పుడు ఆ దేశం వాళ్ళు ఈ దేశం, ఈ దేశం వాళ్ళు ఆ దేశం వెళ్ళారు. అంతెందుకు, అటల్ బిహారీ వాజ్పేయి గారు కార్గిల్ యుద్ధం తర్వాత ఆ టీంని పాకిస్తాన్ పంపిస్తూ గెలుపోటములు అన్నవి సహజం, మీరు దాని గురించి పట్టించుకోకండి, పాకిస్తాన్ ప్రజల హృదయాలను గెలిచిరండి అని ఆయన జెండా ఊపి మరీ పంపించారు. అలాంటి నాయకత్వం ఉండాలి. ఈరోజు భారతదేశంలో ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి అభద్రత లేదని ఐసీసీ చెప్పింది. దాన్ని మనం నమ్మాల్సిందే. ఇదే దౌత్యం. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే బాధ్యత ఐసీసీదే అవుద్ది. ఈరోజు తప్పుకి ఎవరు దొరుకుతున్నారు? మనం దొరుకుతున్నాం. నిజానికి మన క్రికెటర్స్కి ఆడాలని ఉంది, కానీ ప్రభుత్వం ఇందులో తలదూర్చేసింది. ప్రభుత్వాలు తలదూర్చడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. మనం దాన్ని మించి చూడలేకపోతున్నామని ఇప్పుడు హక్కు మాట్లాడుతున్నాడు. నిజం చెప్పాలంటే బంగ్లాదేశ్ క్రికెటర్స్లో కూడా ఒకరో ఇద్దరో తప్ప అందరికీ కూడా ఇప్పుడు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడాలని ఉంది. కానీ ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు ఏం చేయలేము. పైగా వాళ్ళకి రేపు పన్నెండో తారీఖున ఎలక్షన్లు ఉన్నాయి. ఈ సమయంలో ప్రభుత్వాలు ఏ విధంగా అయినా సరే గేమ్ ఆడుతుంటాయి. కాబట్టి దీన్ని ఎవరు ఆపలేరు.